వరలక్ష్మి జాడ తెలుసుకుంటూ అజయ్ వాళ్ళైతే అక్కడికి వస్తారు. ఇక అక్కడ ఉన్న వాచ్మెన్ రౌడీలను కూడా చితక్ కొడతారు. ఇక వాళ్ళైతే వాళ్ళని చితక్ కొట్టి లోపలికి వెళ్ళి వరలక్ష్మి కోసం అయితే నెతుకుతూ ఉంటారు. ఇక చెరో పక్క వెళ్ళి వరలక్ష్మి కోసం నెతుకుతూ ఉంటారు. ఇక వాళ్ళకి వరలక్ష్మి ఎక్కడా కనిపించకపోవటంతో అక్కడ అజయ్ వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. అసలు వరలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అంటూ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుధా అయితే వరలక్ష్మిని చూస్తుంది. చూసి అజయ్ వదిన వదిన అదిగో అక్కడే ఉంది అని చెప్పి వరలక్ష్మిని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అజయ్ వాళ్ళ అమ్మ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే పరిగెత్తుకుంటూ వరలక్ష్మి దగ్గరకు వెళ్తారు. ఇక వరమ్మ వరమ్మ అంటూ వరలక్ష్మి దగ్గరకు వెళ్ళి వాళ్ళైతే వరలక్ష్మికి ఉన్న కట్లన్నింటినీ కూడా ఇప్పేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రావటంతో వరలక్ష్మి చాలా సంతోషిస్తుంది. ఇక వాళ్ళైతే వెంటనే వరలక్ష్మికి ఉన్న కట్టేసి ఉన్న కట్లన్నీ విప్పేసి వరలక్ష్మిని అయితే నీకేం కాలేదు కదా, నిన్ను వాళ్ళు ఏం చేయలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో వరలక్ష్మి అయితే నాకేం కాలేదు అజయ్ గారు, కానీ మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వరలక్ష్మికి కట్లు విప్పేయగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే వరమ్మ నీకేం కాలేదు కదా వరమ్మ అంటూ ఆరాధిస్తూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా, కానీ ఇక్కడికి మీరు ఎలా వచ్చారు, మీకు నేను ఇక్కడ ఉన్నానని ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అజయ్ ఇలా అంటూ ఉంటాడు, ఇదంతా వెన్నెల ప్లాన్ వరలక్ష్మి, వెన్నెలయే మాకు ఈ అడ్రస్ తెలిసేలా చేసింది అని చెప్పి అంటాడు. అది వినగానే వరలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అజయ్ గారు, వెన్నెల ఆ ఇంటి దగ్గర ఉంది కదా, నాగమ్మ దగ్గర ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును నాగమ్మ దగ్గర ఉన్నా సరే వెన్నెల ఇక్కడ వాచ్మెన్ అడ్రస్ అలాగే వాచ్మెన్ ఫోన్ నెంబర్ తెలుసుకుంది. ఆ ఫోన్ నెంబర్ నాకు పంపించింది. ఆ ఫోన్ నెంబర్ ద్వారా నేను లొకేషన్ చూసి ఇక్కడికి వచ్చాను. అందుకే మేము నిన్ను విడిపించగలిగాము వరలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వరలక్ష్మి అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వరలక్ష్మి వెన్నెల ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఫస్ట్ నీ సంగతి అయింది కదా, ఇప్పుడు వెన్నెల సంగతి చూద్దాం పద వరలక్ష్మి. వెన్నెలని ఎలాగైనా సరే మనమే విడిపించాలి. వెన్నెలకి ఆ నాగమ్మ కొడుక్కి పెళ్లి జరగకుండా మనమే ఆపాలి. వెంటనే మనం వెళ్ళి ఆ పెళ్లిని ఆపాలి పద వరలక్ష్మి అని చెప్పి అజయ్ అంటాడు. అది విని వరలక్ష్మి అయితే వెంటనే బయలుదేరుతుంది. If you like this video please subscribe.